Hi everyone, welcome back to my channel. ఇదైతే చిట్టి చేతుల పటుత్వం స్టాల్లో ఇచ్చిన 4 మెటీరియల్స్ అండి. చాలా బాగున్నాయి చూడండి. పిల్లలకి కంటికి చేతికి సమన్వయం కలుగుతుంది ఈ మెటీరియల్ అంతా యూస్ చేయడం వల్ల. అదైతే ఫిష్ మీద లేసింగ్ అండి, లేసింగ్ బోర్డ్ లాగా ఇచ్చారు, పైప్స్ అతికించేసి. ఇది తాబేలు మీద కప్పు ఉంది కదా, ఆ కప్పు పైన కూడా చిన్న హోల్ ఉందండి. ఇది మెయిన్ ఉద్దేశం వచ్చేసి ఈ క్లిప్ని పిల్లలు ప్రెస్ చేయడమే దీని యొక్క ఉద్దేశం, ఈ మెటీరియల్ యొక్క ఉద్దేశం అనమాట. క్లిప్ ద్వారా గోటిని తీసుకెళ్ళి అందులో వెయ్యాలి. ఈ కప్స్ అయితే ఊడిపోతున్నాయండి, మనం మళ్ళీ గమ్ పెట్టి అతికించుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అవి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇది థ్రెడ్ ఉంది కదా, సర్కిల్ లాగా మొత్తం చుట్టేసి గోటిని అందులో పెట్టి పిల్లల్ని తిప్పమనాలన్నమాట. బాడీ బ్యాలెన్స్ అవుతుంది, కంటికి చేతికి సమన్వయం అవుతుంది. ఇది వచ్చి జిగ్జాగ్ లైన్ అనమాట. అంటే స్ట్రైట్ లైన్, క్రాసింగ్ లైన్, ఆ లైన్స్ పిల్లలకి రాయడం రావటానికి ఇలా బోర్డు ఇచ్చారు. ఓకేనండి, please like, share and subscribe.